హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే 8 అవుతుందండి. డిప్సీకి అయితే ఎగ్ అయితే ఉడకబెట్టేశాను. పక్కన కూడా స్నానానికి వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. ఇంక నేనైతే టిఫిన్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజు టిఫిన్ వచ్చేసి అట్టు అయితే వేసుకున్నానండి. ఇది వచ్చేసి గురువారం నాడు వ్లాగ్. ఇక్కడ ఇంకైతే నేనైతే అట్టు వేసుకుంటున్నాను. ఆ మధ్య మధ్యలో గానుగ నూనె కూడా వాడుతున్నామండి ఒక్కోసారి. ఎప్పుడు కూడా ఒకటో ఆయిల్ అయితే వాడకూడదంట, అప్పుడప్పుడు మనం మార్చుకుంటూ అంటూ ఉండాలంటండి. ఇంక ఇక్కడ వచ్చేసి డిప్సీకి కూడా కాసేపు అయితే అయిపోయింది కదా, తనకు కూడా అట్టు అయితే వేసేసాను. ఇంకా తనకు అట్టు అయితే వేసి ఇచ్చేసానండి. టీవీ చూస్తూ అయితే తింటుంది. ఈ మధ్యన అయితే నేనైతే తినిపించట్లేదు, తనే తినేస్తుందండి. ఎందుకంటే స్కూల్కి వెళ్తే అలవాటు అవ్వాలి కదా. ఇంకా ఒక పక్కనైతే రైస్కి వాటర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను టిఫిన్ తిన్నాక టీ అయితే పెట్టుకుంటున్నానండి. ఆ రోజైతే కొంచెం బెల్లం అయితే అయిపోయింది, షుగర్ అయితే వేసుకుంటున్నాను. షుగర్ కూడా తక్కువే వేసుకుంటానండి. ఇంక ఇవి వచ్చేసి నేను ఊరి నుంచి అయితే తీసి తెచ్చుకున్నాను. మావయ్య గారు అయితే తేనె అయితే ఎక్కువ వాడతారండి. ఇంక అక్కడ ఖాళీ డబ్బాలు ఉంటే అత్తమ్మని అడిగి అయితే తెచ్చుకున్నాను. ఎందుకంటే ప్లాస్టిక్ అన్నవైతే ఒక్కోటి ఒక్కోటి తీసేస్తున్నానండి. ఎక్కువ ఈ గాజే వాడుతున్నాను, అలాగే స్టీల్ కూడా వాడుతున్నాను. ప్లాస్టిక్ అయితే వాడకూడదు కదా. సో ఇంకా ఉన్న ప్లాస్టిక్ అంతా కూడా నేను తీసేసి ఇలా గాజు అయితే వాడుతున్నానండి. మరీ డిప్సీకి అందకుండా అయితే పైకి అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఇంకొచ్చేసి ఎసరైతే మరిగిపోయింది, బియ్యం అయితే వేసేసుకున్నాను. ఇంకా అలాగే ఇక్కడ నా టీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా టీ అయితే తాగేసాను. ఇంకా టీ తాగేసాక వచ్చి హాల్ అంతా ఒకసారి క్లీన్ చేద్దామనేసి అయితే అనుకున్నానండి. ఇంకా హాల్ అంతా కూడా ఆ రోజు క్లీన్ అయితే చేసేసాను. ఇంక వీడియో తీయలేకపోయాను. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి ములంకాయ కర్రీ అయితే వండుకుందామని ఇవన్నీ కూడా పక్కనైతే పెట్టుకున్నానండి. ఇక్కడ ఇంకైతే ప్రాసెస్ జరుగుతుంది, చూస్తూ ఉండండి. ఈలోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. ప్లీజ్ అండి, లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇంకైతే కర్రీ అయితే వండుతున్నానండి. ఆయిల్ అయితే వేసుకుని పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. ఇంక ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్న కాసేపటికి పసుపు అలాగే సాల్ట్ కూడా వేసేసుకుంటానండి. ఆ రెండు వేసుకుంటే ఉల్లిపాయ అన్నది బాగా మగ్గుతుంది, కర్రీ కూడా చాలా టేస్టీగా అయితే వస్తుందని చెప్పి ముందైతే వేసేసుకుంటాను.
ఇక్కడ ఇంకైతే ఇవన్నీ మగ్గిపోయినాయండి. కొద్దిగా వాటర్ అయితే వేసేసాను. ఇదైతే ఉడుకుతూ ఉంది. ఇంకా ఆ రోజు భోజనం వచ్చేసి మా ఇద్దరికేనండి. ఇంకా ఆయన అయితే భోజనానికి రానన్నారు. ఏలూరు అయితే వెళ్ళారు. తెల్లవారుజామున 3ంటికి అయితే వెళ్ళారండి ఏలూరు. ఇంకా సాయంత్రం వస్తానని చెప్పారు. ఇంకా మా ఇద్దరికైతే వండుకున్నాము. ఇక్కడ ఇంకైతే నేను కర్రీ అయితే అయిపోయింది. డిప్సీ అయితే పడుకుని లేచిందండి. డిప్సీకి అయితే అన్నం అయితే పెడుతున్నాను. చిన్నోడికైతే భోజనం పెట్టేశాక కొన్ని సామానం అయితే ఉన్నాయండి, అవి అయితే క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఆ తర్వాత నేను కూడా భోజనం అయితే చేసేసాను. ఇంకా గురువారం అయితే ఇంకా వర్షం మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా అలాగ కురుస్తానే ఉందండి. అస్సలు ఎక్కడా కూడా ఆగిన టైం అయితే లేదు. ఇంకా బట్టలు కూడా నేను చాలా అయితే ఉతికాను. ఇంకా అలా అయితే ఆరేసానండి. ఇంకా కొన్ని కొన్ని అయితే ఆరిపోయినాయి, అవి అయితే వెనక్కి వేసాను. ఇంక ఈ డబ్బాలు అయితే నేను ఊరి నుంచి అయితే తీసి తెచ్చుకున్నాను కదండి గాజువి. ఇందులో అయితే కొన్ని సరుకులు అయితే వేసేసాను. వీటి కింద పేపర్స్ అయితే మార్చాలండి. ఇంక ఈరోజు హాల్ అయితే నేను మొత్తం క్లీన్ అయితే చేసేసి సదురుకున్నాను. రేపైతే కిచెన్ సదురుకోవాలి. ఇంకా అది రేపటి వీడియోలో పెడతాను. ఇంకా సాయంత్రం అయితే అయిందండి. చిన్నోడికి స్నానానికి వేడి నీళ్ళు, అలాగే తాగడానికి వేడి నీళ్ళు కూడా పెట్టేసుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి టైం అయితే 6 అయితే అవుతుందండి. అప్పుడు కూడా వర్షం అయితే ఆగలేదు. మీకు అదే చూపిస్తున్నాను అక్కడ. ఇంకా ఆయన అయితే సాయంత్రం అయితే 7కి అయితే వచ్చారు. ఇక్కడ ఇంకైతే చికెన్ తీసుకొచ్చారండి. చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. ఇంకా చాలా ఈజీగా అయితే వండేసానండి చికెన్ కర్రీ. ఇంకా ఆయనకైతే టీ పెట్టిచ్చేసాను. ఇంక చికెన్ అయితే నేను ఒక 3 టైమ్స్ అయితే కడుక్కున్నానండి. ఎందుకంటే కొంచెం బ్లడ్ అది ఉంటుంది కదా, 3 టైమ్స్ అయితే కడిగేసుకున్నాను. అలానే ఇంకా అర కేజీ చికెన్ అండి. కొంచెం చికెన్ అయితే తీసేసాను, ఎందుకంటే ఇంకో కర్రీ అయితే ఉందని చెప్పి ఈ చికెన్ అయితే తీసేసి డీప్లో అయితే పెట్టేశానండి. ఇలా వాష్ చేసేసుకుని మిగతా చికెన్ అయితే నేను కర్రీ అయితే వండేసాను. కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇక్కడ ఇంకొచ్చేసి మిగతా చికెన్ అయితే ఉంది కదండి, ఇలా అయితే నేను క్లీన్ చేసుకుని ఇలా బాక్స్లో పెట్టుకుని డీప్లో అయితే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వచ్చేటప్పుడు అయితే పటిక బెల్లం అయితే తీసుకొచ్చారు. డిప్సీకి పాలల్లో అయితే వేస్తానండి, అది లైట్గానే వేస్తాను. ఇంక దీన్ని అయితే నేను ఇలాగ పొడిమైతే చేసుకుని ఒక కంటైనర్లో అయితే పెట్టుకున్నానండి బాక్స్లో.
ఇంక ఇది వచ్చేసి నైట్ కదండి, రైస్ అయితే పెట్టేశాను. ఇంక ఈరోజు పుల్కా అయితే చేయలేదు. ఇంకెక్కడైతే కర్రీ అయితే వండుతున్నానండి, చికెన్ కర్రీ చాలా ఈజీగా అయితే వండేసాను. ఇక్కడైతే కొంచెం లైట్ లేదండి, అందుకు అలా అయితే కనిపిస్తుంది. మాకు స్టవ్ దగ్గర అయితే లైట్ ఇవ్వలేదు, వేరే సైడ్కి అయితే ఇచ్చారండి. ఇంకా స్టవ్ దగ్గర కూడా నేనైతే లైట్ పెట్టించుకుని కర్రీలు అయితే నేను అదే కర్రీస్ కూడా నేను చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. అందుకే ఇప్పుడైతే మామూలుగా అయితే పెట్టేస్తున్నానండి. ఇక్కడ ఇంకొచ్చేసి ఆయిల్ అయితే వేసుకుని ఆనియన్స్ అయితే వేయించుకున్నాను. అలాగే పసుపు ఇంకా సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. ఇలా వేసుకుంటేనే ఆనియన్స్ అనేవి బాగా మగ్గుతాయి. మీరు ఇక్కడ గమనించారో లేదో ప్రతి కర్రీలో కూడా ఆయిల్ వేసాక పచ్చిమిర్చి అన్న అయితే వేస్తాను. కానీ చికెన్ కర్రీలో మాత్రం ముందు ఆనియన్స్ అయితే వేసుకోవాలంటండి. ఇంకా తర్వాత అయితే పచ్చిమిర్చి అయితే వేసుకోవాలంట. ముందే పచ్చిమిర్చి వేయటం వల్ల అవి బాగా మగ్గిపోయి కర్రీ అన్నది టేస్ట్ అన్నది ఉండదంటండి. అది నేను విన్నాను, విని కూడా నేనైతే ట్రై చేశానండి. కొంచెం నాకు కూడా తేడా అయితే తెలిసింది. ఇక్కడ ఇంకా ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే వేసుకుంటున్నాను పచ్చిమిర్చి. ఇలా ఉన్నప్పుడైతే వేసుకోవాలంట. ఇంక ఇక్కడైతే నేను వేసేసాను. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకున్నానండి. ప్రతి కర్రీలో కూడా కరివేపాకు అయితే మాన్ను, కరివేపాకు అయితే కంపల్సరీ వేసుకుంటాను. ఇక్కడ ఇంకైతే ప్లేట్ అయితే మూత పెట్టేశానండి. ఇలా అయితే మగ్గిపోయింది పచ్చిమిర్చి అన్నది, అలా అయితే ఉండాలంట. ఇక్కడ ఇంక ఇందులో చికెన్ అయితే వేసేసుకున్నాను. ఇంకా చికెన్ అయితే వేసేసుకున్నాక కాసేపు అయితే మగ్గనివ్వాలండి. ఎందుకంటే చికెన్లో నుంచి వాటర్ అయితే పైకి రావాలి, అలా వస్తేనే బాగుంటుంది. ఆ తర్వాత అయితే మనం వేసుకుని మసాలాలు కానీ కారం కానీ ఇవన్నీ అయితే వేయాలండి. ఇంక ఇలా అయితే రావాలి. అంటే ఎవరు స్టైల్లో వాళ్ళైతే చేసుకుంటారు. నేనైతే నా రొటీన్ కాబట్టి నా రొటీన్లో నేను చికెన్ కర్రీ ఇలా చేస్తానని అయితే మీకు చూపిస్తున్నాను అంతే. మిమ్మల్ని కూడా ఇలా చేసుకోమని అయితే కాదు. ఇక్కడ ఇంకైతే అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. అలానే ఇంకా ధనియాల పౌడరు, అలాగే జీలకర్ర పౌడర్, ఇంకా చికెన్ మసాలా ఇవన్నీ కూడా అయితే వేసేసుకున్నానండి. చికెన్ మసాలా అయితే లాస్ట్లో అయితే వేసాను. ఇప్పుడు ఇంక ఇవన్నీ అయితే వేసుకున్నాను.
ఇక్కడ ఇంకైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసాను. ఇంక నేనైతే కొద్దిగా మసాలా పెట్టి గల్బడి కర్రీ అయితే ఇలా అయితే వండుకున్నానండి. ఇదండి నా వర్క్ అయితే ఇలా ఉంటుంది మార్నింగ్ నుంచి నైట్ వరకు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే subscribe. Thank you for watching.